జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
పిల్లరా, ఈరోజు మనకి రాజ్యాంగం ఏర్పడినటువంటి మహోన్నతమైన రోజు. ఈరోజు వాడవాడల విద్యాలయాల్లో, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో, అలాగే మేధావులు ఈరోజు చక్కగా జరుపుకుంటారు. ఎందుకంటే భారతదేశానికి బ్రిటిష్ ముష్కరులు వర్తకం పేరుతో మన దేశానికి వచ్చి మన భౌతిక సంపదను దోచుకోవడంతో పాటు మన బానిసలుగా చూస్తున్న కాలంలోనే తిరిగి మనకు రాజ్యాంగం కావాలని ఆందోళన చేస్తున్న నేపథ్యంలో మీకు స్వరాజ్యం వస్తే, మీ స్వాతంత్రం వస్తే మీ రాజ్యాన్ని ఎలా పరిపాలించుకుంటారు అని మనల్ని క్వశ్చన్ చేసిన కాలంలో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి వారు కొంతమంది ముందుకొచ్చి వారు కమిటీగా ఏర్పడి ఆ కమిటీకి రాజ్యాంగ రచనా అధ్యక్షులుగా కామ్రేడ్ మిత్రుడు పెద్ద ఆయన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారిని రాజ్యాంగ రక్షకుడుగా, రాజ్యాంగ రచన నిర్మాతగా, రాజ్యాంగ దర్శకుడుగా ఆయన నియమించిన నేపథ్యంలో వాళ్ళందరూ కలిసి దాదాపుగా ఒక 2 సంవత్సరాల 18 మాసాల కొన్ని రోజులు సుదీర్ఘంగా చర్చించి మన భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. మన భారత రాజ్యాంగం ప్రపంచానికే ఒక ఆదర్శమైనది. మన భారత రాజ్యాంగం భారత ప్రజాస్వామ్యాన్ని అన్ని దేశాల్లో కూడా ఆచరించడం కోసం ప్రయత్నం చేస్తున్న పవిత్రమైనటువంటి మన రాజ్యాంగ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవటం చాలా ఆనందదాయకం. దీనికి ముందుగా మన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకి ఆలోచన వచ్చి మన అందరిని ఆహ్వానించిన గ్రంథాలయ అధికారి మన ఇబ్రహీం, మన అరుణ్ కుమార్ గారికి, అలాగే మన గ్రంథాలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు ఇబ్రహీం గారికి, మిగతా మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఆపేం.